ఓం నమో గణపతయే. ఈ రోజున మనం క్రూర జంతువు అని మనమంతా కూడా అనుకుంటూ ఉన్నటువంటి సింహం నుండి నేర్చుకోవలసిన ఒక గుణం గురించి చెప్పుకోబోతూ ఉన్నాం. సింహం నుండి మనిషి నేర్చుకుని బాగుపడేటటువంటి పని ఏమిటి, ఆ యొక్క లక్షణం ఏమిటి అని. ప్రభూతం కార్యమల్పం వా యన్నరః కర్తుమిచ్చతి సర్వారంభేణ తత్కార్యం సింహాదేకం ప్రచక్షతే. మనిషి అనేటటువంటి వాడు ఏదైనా ఒక పని చేయాలనుకోండి, ఆ పని చిన్నదా పెద్దదా, చాలా పెద్దదా చాలా చిన్నదా అనేటటువంటి సైజు చూడకుండా, ఆ పని చిన్నది పెద్దది అని ఆలోచించకుండా మనిషికి ఉన్నటువంటి సర్వశక్తులు ఒడ్డి ఆ పనిని సాధించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ యొక్క లక్షణాన్ని మనం సింహం నుండి నేర్చుకోవాలి అని చాణక్యుడు చెబుతూ ఉన్నాడు. సింహం అంతే, ఎంత పెద్ద జంతువైనప్పటికీ ఏనుగుని పట్టాల్సి వచ్చినప్పటికీ, అదేవిధంగా అత్యంత బలహీనమైనటువంటి ఒక చిన్న లేడిని పట్టవలసి వచ్చినప్పటికీ కూడా సింహం సర్వశక్తుల్ని కూడా ఒడ్డుతుంది. సంపూర్ణమైనటువంటి శక్తితోనే పనిచేస్తుంది తప్ప ఏనుగుని అత్యంత బలంగాను అలాగే లేడిని పట్టినప్పుడు బలహీనంగాను పనిచేయదు. అందువల్లనే అన్ని పనుల్లోనూ కూడా విజయమే సాధిస్తుంది. మనిషి కూడా అదే విధంగా చిన్న పనైనా పెద్ద పనైనా కూడా సర్వశక్తులు ఒడ్డి ఆ పనిని సాధించుకోవాలి అని చాణక్యుడు చెబుతూ ఉన్నాడు. స్వస్తి.